Hi friends, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తాన్ని చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ఓకేనా ఫ్రెండ్స్? సో మ్యాటర్లోకి వెళ్దాం. ఒక తమ్ముడు మనకి Assam Rifles canteen గురించి చెప్పండి సిస్టర్ అని మెసేజ్ చేయడం జరిగింది. సో ఆ తమ్ముడి కోసం ఈ వీడియో చేశాను. అంటే చాలామందికి తెలియదు. ఇన్ కేస్ నాకు కూడా ఏంటంటే నా ఫోర్స్ తప్ప వేరే ఫోర్స్లు క్యాంటీన్లు ఎలా ఉంటాయని మా పూర్తిగా క్లియర్గా నాకు తెలియదు. సో సర్లే నేను తెలుసుకుందామని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరినీ కనుక్కొని, మిగతా ఫోర్సెస్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు, సో వాళ్ళని కనుక్కొని ఏంటి విషయం అని కనుక్కున్నాను. సో నాకు విషయం అయితే వాళ్ళు చెప్పారు, అదే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే అస్సాం రైఫిల్స్ గురించి ఏంటంటే వీళ్ళకి ఆర్మీ వాళ్ళతో సమానంగా డ్యూటీస్ అనేవి వీళ్ళకి ఉంటాయి. సో ఫెసిలిటీస్ కూడా వాళ్ళతో పాటు సమానంగా వీళ్ళకి ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే వీళ్ళు ఆర్మీ క్యాంటీన్స్ ఎక్కడైనా వెళ్ళినా తీసుకోవచ్చు. మిగతా పారామిలిటరీ ఫోర్సెస్ మనకి ఏడున్నాయి కదా, దానిలో ఇది డిఫరెంట్ అనమాట. అంటే మిగతా పారామిలిటరీ ఫోర్సెస్ ఏంటంటే ఆర్మీ క్యాంటీన్కి వెళ్ళి తీసుకునే ఛాన్స్ అయితే లేదండి. ఇప్పుడు ఎస్ఎస్బి కానీ, సిఐఎస్ఎఫ్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, ఏ ఫోర్స్ అయినా సరే ఆర్మీ క్యాంటీన్కి వెళ్ళి తీసుకునే ఛాన్స్ అస్సలు లేదు. ఒక్క అస్సాం రైఫిల్స్కి మాత్రమే ఉంది. నెక్స్ట్ ఏంటంటే అన్నీ సమాన హక్కులు ఉన్నాయి. కాకపోతే ఒక ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉంది కదా, అదైతే అస్సాం రైఫిల్స్కి లేదు, ఆర్మీ వాళ్ళకి మాత్రమే ఉంది. ప్రస్తుతం పారామిలిటరీకి కూడా ఓల్డ్ పెన్షన్ లేదు, న్యూ పెన్షన్ స్కీమే ఉంది ప్రస్తుతానికి. 2004 ముందు బ్యాచ్ వాళ్ళకి ఉందిలేండి పారామిలిటరీలో, తర్వాత నుంచి లేదు. ఓకేనా, అది వేరే విషయం. సో అదనమాట విషయం. మన సౌత్ వాళ్ళకి మెయిన్గా చూసుకున్నట్లయితే మన విశాఖపట్నంలో సింధియాలో ఉంది కదా ఆర్మీ క్యాంటీన్. సో అక్కడికి వెళ్ళి హ్యాపీగా వీళ్ళైతే సామాన్లు తీసుకోవచ్చు. సామాన్లనే కాదు, మందు కూడా ఏవైనా తీసుకోవచ్చు. వీళ్ళు పారామిలిటరీ ఫోర్సుల్లో కానీ ఆర్మీ క్యాంటీన్లో ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు సామాన్లు అయితే ఏవైనా తీసుకోవచ్చు సామాన్లు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఈశాన్య రాష్ట్రాల్లో డ్యూటీస్ చేస్తారు కదా, అక్కడ ఏంటంటే వీళ్ళకి తక్కువ రేట్లో మందు కానీ సామాన్లు కానీ తక్కువ ఉంటుందండి. ఎందుకంటే అక్కడ జిఎస్టీ కొంచెం తక్కువ ఉంటుంది. అక్కడ జిఎస్టీలు అనేవి ఒక్కొక్క స్టేట్కి వేరే వేరే ఉంటాయి. సో దాన్ని బట్టి ఏంటంటే రేట్స్ అనేవి డిసైడ్ అవుతాయి. మన విశాఖపట్నంలో కానీ మనం సౌత్లో తీసుకున్నట్లయితే కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది. ఈశాన్య రాష్ట్రాలు తీసుకుంటే కొంచెం చీప్గా మనకి దొరుకుతాయి ఏవైనా సామాన్లు. సో అదనమాట అస్సాం రైఫిల్స్ ఏంటంటే అక్కడ సామాన్లు తీసుకొని తెచ్చుకోవచ్చు, ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బిల్లు అవన్నీ మన చేతిలో పట్టుకుంటే ట్రైన్లో కూడా ఎక్కి తీసుకురావచ్చు. మందు కొంటాం కదా, మందు ఒకవేళ కొన్నా కూడా ఆ మందు తలకి బిల్లు ఇస్తారు కదా, ఆ బిల్లు పట్టుకొని మనం ట్రైన్లో తీసుకురావచ్చు, ప్రాబ్లం లేదు. సో అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే
మిగతా ఫోర్సెస్ గురించి చూసుకున్నట్లయితే సిఐఎస్ఎఫ్కి కంప్లీట్గా మందు అయితే ప్రొవైడ్ చేయరు వాళ్ళు. సిఐఎస్ఎఫ్కి మందు అంటే వాళ్ళు ఇవ్వరు వాళ్ళు. అంటే వాళ్ళు సిటీలో ఉంటారు కదా, సిటీలో డ్యూటీస్ ఉంటాయి వాళ్ళకి. సో బార్డర్లో డ్యూటీ చేసిన వాళ్ళకైతే మందు ఇస్తారు, సిటీస్లో ఉన్న వాళ్ళకి మందు ఇవ్వరు. మా తమ్ముడే ఉన్నాడు నాకు సిఐఎస్ఎఫ్లో చేస్తాడు వాడు, వాడే చెప్పాడు నాకు, అక్క మాకు మందు ఇవ్వరు అట్లని. సో అదనమాట విషయం, సిఐఎస్ఎఫ్ సంగతి అయితే అది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ఎస్బి ఏంటంటే ప్రెజెంట్ నేను చేస్తున్న ఫోర్స్ ఎస్ఎస్బిఏ. సో మాకేంటంటే సౌత్లో ఎక్కడ తీసుకోవడానికి ఛాన్సే లేదు మాకు. ఎందుకంటే అక్కడ అసలు ఎస్ఎస్బికి సంబంధించిన బెటాలియన్స్ కానీ ఏమీ లేవు అక్కడ. వేరే దగ్గరికి వెళ్ళి తీసుకుంటామన్నా కూడా అక్కడ ఇవ్వరు. సో అదనమాట విషయం. ఎస్ఎస్బిలో మనం ఏ బెటాలియన్ డ్యూటీ చేస్తామో ఆ బెటాలియన్లోనే తీసుకోవచ్చు, లేకపోతే ఎస్ఎస్బికి సంబంధించి వేరే బెటాలియన్లు ఉంటాయి కదా, ఒక బెటాలియన్ నుంచి ఒక బెటాలియన్కి అలా తీసుకోవచ్చు. అక్కడ స్టాక్ ఉంటే మనకి ఇస్తారు. సో అదనమాట విషయం. మందు ఉంటే మందు స్టాక్ ఒకవేళ ఉన్నట్లయితే మనకి మందు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వేరే బెటాలియన్కి వెళ్తే. సాధారణంగా ఏంటంటే ఎస్ఎస్బిలో కొంచెం తక్కువ, అంటే ఈ మందు ఇవన్నీ కూడా తక్కువ పెడతారనమాట. అందుకే కొంచెం రేర్గా దొరుకుతుంటాయి. కాకపోతే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి కదా, అస్సాము ఇంకా అటువంటి రాష్ట్రాల్లో అయితే కొంచెం చీప్గా మనకు మందు దొరుకుతుంది. అక్కడ నుంచి అక్కడ అస్సాంలో ఎవరైతే డ్యూటీలు చేస్తారో వాళ్ళు తెచ్చుకోవచ్చు. అక్కడ మందు కొంచెం తక్కువ రేటు కాబట్టి కొంచెం మందు ఫెసిలిటీ అక్కడ ఉంటుంది, అక్కడ నుంచి మనం తెచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను చేస్తున్నది బీహార్లో. బీహార్లో అయితే కంప్లీట్గా మందు బంద్ ఇక్కడ. సో ఇక్కడ మాకు ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది, ఇక్కడ నేను ఒక్కసారి కూడా మందు తీసుకోలేదు. సో అదనమాట విషయం. ఇక్కడ కంప్లీట్గా బీహార్ రాష్ట్రంలోనే బంద్ అది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిఆర్పిఎఫ్ ఉంది కదా, సిఆర్పిఎఫ్ వాళ్ళకి వైజాగ్లో కొన్ని విశాఖపట్నంలో మన సౌత్లో ఏంటంటే విశాఖపట్నంలో కొన్ని కొన్ని బెటాలియన్స్ ఉన్నాయి మన సౌత్లో. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు అక్కడ అంటే మందైనా తీసుకోవచ్చు, సామాన్లు ఏవైనా సరే వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. సిఆర్పిఎఫ్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ బెటాలియన్స్కి వెళ్ళి తీసుకోవచ్చు. మన విశాఖపట్నంలో ఉంది సిఆర్పిఎఫ్ తాలూకుది. నాకు అక్కడే నాకు రన్నింగ్ అంటే నా జాబ్ వచ్చేటప్పుడు నాకు రన్నింగ్ అవుతుంది కదా, సో నాకు అక్కడే రన్నింగ్ అయిందనమాట సిఆర్పిఎఫ్ వాళ్ళ దీనిలోనే. సో అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి బిఎస్ఎఫ్ ఉంది. బిఎస్ఎఫ్ కూడా విశాఖపట్నంలో మ్యాక్స్ లేదనుకుంటున్నాను. మన సౌత్ సైడ్ అంటే మిగతా రాష్ట్రాల సంగతి పక్కన పెడితే, అంటే కర్ణాటక అవి పక్కన పెడితే మన ఆంధ్ర తెలంగాణలో చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ ఆంధ్రాలో అయితే లేదని చెప్పారు నాకు ఆ అబ్బాయి. మరి నాకు క్లారిటీగా తెలియదు బిఎస్ఎఫ్ సంగతి, అక్కడ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదంట. సో అదనమాట విషయం. నెక్స్ట్ ఐటీబీపీ ఏంటంటే మన విశాఖపట్నంలో 56 బెటాలియన్ ఉంది. సో ఆ బెటాలియన్లో తీసుకోవచ్చు. అంటే ఆ బెటాలియన్ ఉంది కాబట్టి ఇంక పర్వాలేదు. అక్కడ 56 బెటాలియన్ ఉంది. నెక్స్ట్ ఏమొచ్చి మన చిత్తూరులో 53 బెటాలియన్ ఉంది. నెక్స్ట్ ఇంకా మనకి ఒరిస్సా సైడ్ కుర్దాలో 41 బెటాలియన్ ఉంది. అక్కడికి వెళ్ళి హ్యాపీగా వాళ్ళ ముందైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కాకపోతే ఇందులో కూడా చిన్న మతలబు ఉంది. అంటే వేరే ఇప్పుడు ఐటీబీపీలో కొన్ని బెటాలియన్స్ ఇన్ని ఉంటాయి కదా, సో ఒక్క బెటాలియన్ నుంచి ఇంకొక బెటాలియన్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ బెటాలియన్ ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఆ అబ్బాయి ఒకవేళ మన విశాఖపట్నం వెళ్ళి తీసుకోవాలనుకుంటే విశాఖపట్నంలో 56 బెటాలియన్ ఉంది. సో వాళ్ళకి స్పెసిఫిక్ డేస్ ఉంటాయి అనమాట. వీక్లీ 3 డేస్ ఉంటాయి, సోమవారం కానీ బుధవారం కానీ ఇంకా శుక్రవారం అనుకుంటా. ఈ 3 డేస్లో వెళ్ళి మాత్రమే అక్కడ ఒకవేళ స్టాక్ ఉన్నట్లయితే మనకి ఇస్తారు సామాన్లు. మిగతా రోజుల్లో వెళ్ళి తీసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు. అక్కడ వాళ్ళ వాళ్ళ బెటాలియన్స్ తీసుకోవచ్చు. కానీ మిగతా వేరే బెటాలియన్స్ నుంచి ఎవరైనా వెళ్ళి తీసుకున్నట్లయితే ఈ వారంలో 3 రోజులు మాత్రమే ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి. స్టాక్ ఉన్నట్లయితే వాళ్ళు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అదనమాట విషయం. ఐటీబీపీలో మన విశాఖపట్నం తీసుకునేది కొంచెమైనా అవకాశం ఉంది. మిగతా ఫోర్సెస్లో చెప్పాను కదా ఆల్రెడీ. సో ఇదనమాట విషయం. సో మీకు కొంచెమైనా లైట్గా అర్థమై ఉంటుంది మ్యాక్సిమం. నాకు కూడా కొంచెం దీని మీద అవగాహన వచ్చింది. సో వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, take care.